పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, సమయం ముందు ముందుకి గడిచిపోతూ ఉంది. ఏ పిల్లలైతే స్వయం పైన అటెన్షన్ పెట్టుకొని బాపు చెప్పిన సంకల్పాలను ధారణ చేస్తూ ఏది జరిగినా అంతా మంచిగానే జరుగుతుంది అని స్థిరంగా ఉంటూ ఎలాంటి పరిస్థితులు వచ్చినా నిశ్చింత చక్రవర్తులుగా ఉండే అభ్యాసం చేస్తున్నారు. అనగా బాపు చెప్పిన ఒక్కొక్క మాటను గౌరవించి స్వయం అచంచలంగా స్థిరంగా అగుటకు తమ సంకల్పాలపైన అటెన్షన్ పెట్టుకుంటున్నారు. అలాంటి పిల్లలు చాలా త్వరగా బాప్ సమానమైన స్థితిలో స్థిరంగా అయిపోతారు. అనగా నాలెడ్జ్ఫుల్గా అయ్యి తమలోని శక్తులను పొందుతూ ఉంటారు. అనగా ఎప్పుడైతే బాప్ సమాన స్థితిలో ఉంటూ నాలెడ్జ్ఫుల్గా అయిపోతారో అప్పుడు వారి లోపల ఉన్న శక్తులు వారికి లభించటం ప్రారంభం అయిపోతాయి. వారు ఎగురుతూ ఎగురుతూ చాలా ఉత్సాహంగా పవర్ఫుల్గా అయ్యి బాప్ సమానంగా అయ్యి ఉంటారు. మరి మిగతా పిల్లలు నిశ్చయ బుద్ధిగా అయినప్పటికీ బాప్ ఇచ్చిన సంకల్పాలను శ్రీమతాన్ని గౌరవించని కారణం వల్ల వెనుకబడిపోతూ ఉంటారు. పిల్లలు, మీరు బాప్ సమానమైన స్థితిని పొందాలి అంటే అటెన్షన్ మరియు అభ్యాసం చాలా అవసరం. ఏ ఆత్మ అయినా సరే అటెన్షన్ పెట్టుకోకుండా నిర్లక్ష్యంగా ఉంటే ఈ తమో ప్రధాన ప్రపంచంలో ఎంజాయ్ చేస్తూ ఉంటే బాప్ సమానంగా కాలేరు. మీరు బాప్ సమానంగా కావాలి అంటే తమో ప్రధాన ప్రపంచంలో ఉంటూ బేహద్దు వైరాగ్య వృత్తిలో ఉండాలి. బేహద్ బాప్ సాకారంగా తమో ప్రధాన ప్రపంచంలో ఉంటూ కూడా బేహద్దు త్యాగి తపస్విగా ఎగ్జాంపుల్గా మీ ఎదురుగా ఉన్నారు. మీరు అలా కావాలి అంటే బేహద్దు త్యాగి తపస్విగా అగుటకు మీ పైన మీరు అటెన్షన్ పెట్టుకొని న్యారా ప్యారాగా ఉండాలి. ఇలాంటి పిల్లలే నా హృదయ సింహాసనాధికారిగా నూరే రతన్గా అయ్యే లిస్టులోకి వచ్చేస్తారు అంటున్నారు బాపూజీ. వీళ్ళు ప్రతి పరిస్థితిలోనూ సంతృప్తిగా ఉంటారు, ఖుషీగా కూడా ఉంటారు. అందుకనే చాలా త్వరగా మాస్టర్ సర్వశక్తివానిగా అయిపోతారు. ఇంకా అన్యాత్మల కళ్యాణంకు నిమిత్తం కూడా అయిపోతారు. కనుక పిల్లలు ఏ కార్యక్రమమైనా చెయ్యాలనుకుంటే చెయ్యండి, కానీ దాని గురించి ఎక్కువగా ఆలోచించి మన్ బుద్ధి యొక్క శక్తిని అక్కడ వినియోగించవద్దు. సంకల్పాల ద్వారా ప్రపంచంలోని కార్యవ్యవహారాలకు అతీతంగా అయిపోవాలి. మీ అతీత అవస్థయే మిమ్మల్ని ఈ పంచతత్వాల ప్రపంచం నుండి పరమతత్వాల ప్రపంచంలోకి తీసుకుని వెళ్తుంది. ఏ పని అయినా ఎలా జరగాలో అలా జరుగుతుంది. తమో ప్రధానమైన ప్రపంచంలోని ప్రతి ఒక్క వస్తువు ఇప్పుడు పతనం వైపుకే తీసుకొని వెళ్తుంది. ఈ పతనావస్థ ఇంకా పెరిగేదే ఉంది. కానీ తమో ప్రధాన ప్రపంచంలో మీ స్వపరివర్తన తర్వాతనే ఆ ప్రపంచం పరివర్తన అవుతుంది. కనుక స్వయం మీరు స్వపరివర్తన కావాల్సి ఉంది. ప్రపంచం పరివర్తన కనపడటం లేదు, కనపడుట లేదు అనకంటే స్వపరివర్తనతోటే విశ్వ పరివర్తన అవుతుందనే విషయం పైన ధ్యాస పెట్టండి. అందుకని ప్రతి విషయానికి స్వయం అతీతంగా కండి. మీ మన్ బుద్ధిలో బేహద్ బాపును నింపుకోండి. బాపు చెప్పిన ఒక్కొక్క జ్ఞానధారణ పాయింట్స్ని స్మృతిలో ఉంచుకొని బాపుని జ్ఞాపకం చేస్తూ జ్ఞానం పాయింట్స్ని ఇముడ్చుకోండి. అంటే జీవితంలో ధారణ చేస్తూ ఉండాలి. బాపును మర్చిపోయినప్పుడు అనుకోకుండానే ఏదో పొరపాటు జరిగిపోతుంది. అయినా సరే మరలా బాపుని స్మృతిలోకి తెచ్చుకొని చేసిన పొరపాటును మర్చిపోయి సంకల్పాలలో బాపుని బాపు లభించిన బాపు ద్వారా లభించిన ప్రాప్తులను తమ భాగ్యమును జ్ఞాపకం తెచ్చుకొని ఖుషీగా ఉండండి. అందరూ తమ పరివర్తన కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇది జరిగేదే ఉంది. ఎప్పుడో ఒకప్పుడు జట్కేసే హో జాయేగా, అనగా ఒకే ఒక్క సెకండులో ఒకే ఒక్క తోపుతో జరిగిపోతుంది. కనుక మీరు అతీతంగా ఉంటూ స్వయం మీద అటెన్షన్ పెట్టుకుని పురుషార్థం చేస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి.